యానం అబ్దుల్ కలాం నగర్లో మట్టా గార్డెన్, పెనుపోతు గార్డెన్లో వర్షం వచ్చిన ప్రతిసారి ఇక్కడ ఉన్న ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతున్నారని యానం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అర్ధం దినేష్ ఆరోపించారు. ఈ సందర్భంగా దినేష్ మాట్లాడారు. నిత్యావసర వస్తువులు కానీ స్కూల్ పిల్లలు స్కూల్ వెళ్లడానికి కూడా లేని పరిస్థితి ఉందన్నారు. అంతేకాకుండా ఇక్కడ ఉపాధి కోసం, ఉద్యోగుల కోసం వెళ్లే వాళ్ళు కూడా బయటకు రాలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ విషయంపై యానం సభ్యులు కానీ, శాసనసభ్యులు కానీ, ఢిల్లీ ప్రజాప్రతినిధి కానీ పట్టించుకోవట్లేదని ఆరోపించారు. యానం రీజనల్ అడ్మినిస్ట్రేటర్ దీనిపై స్పందించి వెంటనే అక్కడ ఉన్న ప్రజల్ని కాపాడతారని కోరారు.
అయితే ఇక్కడ ఉన్న ప్రజల ఇబ్బందులు కానీ, అదే స్కూల్కి వెళ్ళి పిల్లలు కానీ, అదే విధంగా వీళ్ళు ఏదన్నా నిత్యావసర వస్తువులు కొనుక్కు తెచ్చుకోవడానికి కూడా బయటకు వెళ్ళాలి కాబట్టి చాలా ఇబ్బందులు పడడం జరుగుతుంది. మరి యానంలో ఉన్నటువంటి ప్రజల్లాగే వీళ్ళు కూడా ఇంటి పన్ను కడుతున్నారు. యానంలో ఉన్న అన్ని చోట్ల రోడ్లు ఉన్న ప్లేసుల్లో వీళ్ళు కూడా కరెంటు పన్ను కడుతున్నారు. దాని మీద అడిగే ఎక్స్ట్రా ట్యాక్స్లు కూడా కట్టడం జరుగుతుంది. అదే విధంగా వాటర్ బిల్లు కూడా కడుతున్నారు. మరి ఇన్ని అందరూ సమానంగా మరి ఇక్కడ వాళ్ళు కడుతున్నప్పుడు వీళ్ళకి ఇంత చిన్న చూపు చూడడం సరికాదని మరి ఈ రోజు చూసినట్లయితే కొన్ని లక్షలతో ఒక ప్రజాప్రతినిధి అయినటువంటి మరి అశోక్ గారు మరి ఆయన ఇంటి చుట్టూ ఇల్లు లేకపోయినా సరే మరి ఆయన ఇల్లు సిమెంట్ రోడ్లు వేసుకోవడం, ఆయన ఇంటి పైకి పైకి ఎక్కడానికి కలవట్లు వేసుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి మీ మనస్సాక్షి మీద చేసుకుని చెప్పండి. ఇక్కడ మొత్తం రోడ్లు లేకుండా ఇబ్బంది పడిపోతుంటూ వీళ్ళకి అట్లీస్ట్ ఏం తెచ్చుకోవడానికి కూడా నీటిలో పడి వెళ్తున్నాం అనేది ఎంతవరకు కరెక్ట్. అదే విధంగా దీంట్లో చూసినట్లయితే పాములు, కప్పలు, అదేవిధంగా కొన్ని క్రిమికీటకాలు అనేది కూడా ఇంట్లోకి రావడం జరుగుతుంది. మరి మీరు ఇల్లు కట్టక ముందే మీరు ఇంటి చుట్టూ సిమెంట్ రోడ్లు వేసుకుని పైకి ఎక్కడానికి కలవట్లు కట్టించుకుంటున్నారే, మరి మిమ్మల్ని నమ్మి మీరు ఓట్లేసిన ప్రజల్ని మీరు పట్టించుకోవాల్సిన బాధ్యత మీకు ఉందా లేదని చెప్పి మరొకసారి మిమ్మల్ని అడుగుతున్నాను నేను. ఈ రోజు ఎవరైతే కొత్తగా కలెక్టర్ వచ్చారో కూడా మిమ్మల్ని మేము చేసేది ఏంటంటే, సార్ చాలా రకాలుగా ఇలాంటి చోట ఇంకా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ కాలనీ కాదు పక్క కాలనీ కూడా ఇదే పరిస్థితులు ఉన్నాయి. మీరు దయచేసి ఇలా శాశ్వతంగా కాకపోయినా సరే తాత్కాలికంగానే దీని మీద అట్లీస్ట్ గ్రావెల్ రోడ్డు అయినా సరే, లేదంటే ఏదో ఒక వీళ్ళకి నడవడానికైనా సరే వేయాల్సిన బాధ్యత మరి మీకు ప్రభుత్వానికి ఉందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఎక్కడ అడవులో ఉన్న పరిస్థితులు వీళ్ళందరూ కూడా వస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకి ఏదో కావాలంటే తీసుకుని నడిచి వెళ్ళాలంటే ఇబ్బందే కదా. ఓ లేడీస్ వెళ్ళాలంటే శారీలు అయితే తడిచిపోయి అక్కడ అక్కడ వరకు వెళ్ళాలంటే జారి పడిపోయే పరిస్థితి కనబడుతుంది. మరి ఈ రోజు మరి మీ ప్రభుత్వం ఏం చేస్తుంది? అదేవిధంగా ఢిల్లీ ప్రజాప్రతినిధి గారు మీరు కూడా మిగతా వాళ్ళ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద విమర్శలు మానేసి ఇష్టం వచ్చినట్టు సన్నాసులు గిన్నాసులు అండం మానేసి ప్రజల మీద కొంచెం దిష్టి పెడతారని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. నోటికొచ్చిందల్లా మాట్లాడుకోవడమో, ఇంకోళ్ళు ఇంకోళ్ళు విమర్శించో, లేకపోతే నాకు ప్రోటోకాల్ లేదని చెప్పేసి ఉన్న ఇంట్రెస్ట్ ప్రజల మీద మీకు లేదు. నాకు ప్రోటోకాల్ లేదు, నేను నీ క్యాబినెట్ ర్యాంక్ అని చెప్పుకోవడానికి తప్ప మరి ప్రజలు ఇంతమంది ఇబ్బంది పడుతున్నప్పుడు మరి మీరు ఏం చేస్తున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ ప్రజాప్రతినిధి చూసుకుంటే ఆయన ఇంటి చుట్టూ ఇల్లు కట్టక ముందు ఇంటి చుట్టూ రోడ్లు వేసుకుంటున్నారు. దయచేసి యానంలో ఉన్న ప్రజానాయకులైనా, ఢిల్లీ ప్రజాప్రతినిధి అయినా, అలాగే కొత్తగా వచ్చిన ఐఏఎస్ గారైనా సరే మీకు రెండు చేతులు జోడించి నీకు అడిగేది ఏంటంటే పేదవాళ్ళ బాధను అర్థం చేసుకోండి. మీరు అట్లీస్ట్ ఒక రోజు దీంట్లో నడి చూడండి, ఒకసారి నడండి, ఒకసారి మీకు తెలుస్తుంది. ఈ నీటిలో వెళ్తుంటే ఏ పురుగులు వచ్చి మేము షర్ట్లకు ఎక్కితే ఫ్యాంట్లకు ఎక్కితే అయినా సరే ఒక బాధ, ఒక భయం అనేది ఒకటి ఉంటుంది.
ఏంటి చూడండి, ఇంట్లోకి వచ్చి పురుగులు వస్తుంటే, అదేవిధంగా పాములు వస్తుంటే మరి ఇంతమంది ఇబ్బంది పడుతున్నప్పుడు మరి దీని మీద మీరు వెంటనే స్పందించి ఇక్కడ తగిన వీళ్ళు నడవడానికైనా అట్లీస్ట్ ఒక బండి రావడానికైనా సరే తగిన చర్యలు తీసుకుంటారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ దీని మీద తక్షణమే కంప్లైంట్ పెడతామని చెప్పేసి కోరుకుంటే ఇక్కడ పబ్లిక్ కూడా చాలా సఫర్ అవుతున్నారు. మీరు ఏమో చెప్పండి అమ్మ ఒకసారి.
మాకైతే వాడకానికి అన్ని నీళ్లు కూడా కలిసిపోతున్నాయండి. ఇందులోని ఏ నీళ్లు ఆ నీళ్లు ఈ నీళ్ళు అని ఏమీ లేదండి. వాడక నీళ్ళు అయితే బాత్రూమ్ నీళ్ళు అయితే మొత్తం అన్ని కూడా.
ఏమండి, ఏ రోడ్డు అయినా బాగానే ఉందండి. ఈ అవతల రోడ్డు ఇదే మరీ దారుణం అండి.
అసలు మాకు రోడ్డు వేసిన ఓట్లు వేసినప్పుడే వచ్చారండి ఎవరు వచ్చినా.
మాకు ఎటు వెళ్ళడానికి దారి లేదండి.
మీరు చూసినట్లయితే ఓట్లు క్లాస్ వేయరానా లేదంటే ఏంటి తక్కువ జనం ఉన్నారనా?
వాళ్ళైనా అలా వేస్తారు కదా.
మరి ఓట్లు అడగడానికి మీరు వచ్చే ఇంట్రెస్ట్, ఓటు కావాలని వచ్చే ఇంట్రెస్ట్ మరి వీళ్ళకి బాధ్యతగా తీసుకుని మీరు వేయాల్సిన బాధ్యత ఉందా లేదా? దయచేసి మీరు మీరు ఒకసారి మీ మనసాక్షి మీద చేసుకోండి ఒకసారి, మేము ఎంతవరకు కరెక్ట్ అనేది. మీ చుట్టూనో లేదంటే మీ చుట్టుపక్కనో గొల్లపల్లి శ్రీనివాస అశోక్ గారు చిన్న అంటున్నారు. నేను ఇల్లు అడుగుతుంటే సార్ ఇక్కడ ఇల్లు లేవు కదండి, ఇక్కడ సీసీ రోడ్లు వేసేసుకుని మీరు సిమెంట్ రోడ్లు వేసి కలవట్లు కడేస్తున్నారు కదంటే ఇది యానం కాదని అడుగుతున్నారు. మరి ఇది యానమే కదా, నువ్వు రోడ్లు వేసుకోకపోయినా సరే అక్కడ నువ్వు తిరగొచ్చు. ఇక్కడ మరి దారుణంగా ఉంది కదా ఈ పొజిషన్. మీకే చెప్తున్నాను సార్ చంటి గారు, మీరు ఆ రోజు మాట్లాడిన మాటలు నాకు ఇక్కడ గుచ్చుకున్నాయండి. ఇది యానం కాదని అడుగుతున్నా, మరి ఇది యానం కదా, మరి మీ ఇంటి ముందర సిమెంట్ రోడ్లు కలవట్లు కట్టుకునే బదులు మరి ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కదా, మరి వీళ్ళ కోసం అట్లీస్ట్ ఒక గ్రావెల్ రోడ్డు అని వేయించాలి కదండి. మనల్ని నమ్మి మన కోసం మిమ్మల్ని ఆ సీట్లో కూర్చోబెట్టింది ప్రజలే కదా, ఆ సీట్లో కూర్చోబెట్టింది ప్రజలు, ఒక ఎమ్మెల్యే పదవి ఇచ్చింది ప్రజలు. ఈ రోజు ప్రజల్ని నెగ్లెక్ట్ చేసి మరి ఏ ముఖంతో మీ చుట్టూ వచ్చి మీరు రోడ్లు అలా అడుగుతారని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను నేను. ప్రజల గురించి పట్టించుకోండి, ప్రజల బాధ ప్రజల ఆవేదన కూడా మీరు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఎంతైనా ఉందని చెప్పి మరోసారి మీకు తెలియజేస్తున్నాం.
చూడండి నా ఎదురు మా దారి అయితే మొత్తానికి
పోనీ వీళ్ళది వీళ్ళది ఏకంగా మొత్తం ఇది వచ్చేసిందండి, మొత్తం మునిగిపోయింది.
మొత్తం మొత్తం మునిగిపోయిందండి అవతల పక్క అసలు.
లేదు మేము మాకే
ఎమ్మెల్యే చిన్నానంటే వచ్చమ్మా చూసినట్లయితే ఈయన ఫిజికల్ గా కొంచెం అంగవైకల్యంతో ఉన్నా సరే ఈయనకొక బండి ఒకటి ఉంటది. అదేవిధంగా చూసినట్టయితే దీనికి ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ వాటర్ రావడం వల్ల వాళ్ళిద్దరు పిల్లలకి ఈవేళ స్కూల్కి వెళ్ళడానికి లేదు. అదే విధంగా ఈయన ఏదైతే ఉపాధి కోసం ఒక షాప్ ఏదైతే ఉందో ఆ షాప్ కూడా వెళ్ళడానికి లేని పరిస్థితి. మరి ఈ రోజు ఎక్కడో ఒక ఊబిలోనో లేకపోతే ఏదో ఒక దేంట్లోనో ఒక పడిపోతుంటే వాళ్ళ కోసం నేషనల్ ఇష్యూ చేస్తారు. ఇది కూడా అటువంటి ఇష్యూనే. మరి ఈ రోజు వీళ్ళు ఊబిలో ఉండంటే పరిస్థితిని మీరు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ వర్షం వచ్చిన ప్రతిసారి స్కూల్ పిల్లలు చదువు ఆగిపోవాలన్నా లేదంటే వీళ్ళు ఉపాధి కోసం బయటకు వెళ్ళడానికి కూడా ఇబ్బంది అంటున్నప్పుడు దీని మీద తక్షణమే చర్యలు తీసుకుని మరి ప్రభుత్వం స్పందించదని ఉద్దేశంతో నేను మీ ముందుకు వస్తున్నాను.
మ్యాప్ ఇచ్చాను, మ్యాప్ తీసుకెళ్ళి ఇచ్చాను.
ఇంటి చుట్టూ వేయించుకుంటున్నాడండి ఆయన, ఆయన ఇంటి చుట్టూ రోడ్లు వేయించుకుంటున్నాడండి కలవట్ల.
ఆ ఇంటి వేయించుకున్నాడు. ఆయన డబ్బులు ఇచ్చి ఆయన గుడ్డ కూడా తిరిగినోడు కూడా సొంతంగా రోడ్లు వేయించాడు.
అవునండి అవునండి. మరి ఏంటంటే మరి ప్రజలందరూ ఇంత సపోర్ట్ చేస్తున్నప్పుడు వేయాలి కదండి.
అటు సైడ్ చూడండి ఎలా ఉన్నాయి రోడ్లు.
ఆడి సొంత డబ్బులతో వేయించాడు.
అంటే ఇల్లు ఏంటంటే అండి అవకాశం జనాలు ఒక రెండు వేలు మూడు వేలతో ఓటేసేస్తున్నారు కదా అని ఒక ఇది అయిపోయిందండి, అసలు చాలా దారుణం అయిపోయిందండి.
అంతే అంతే, అవును అవును అవును, అదే మరి అదే సమాధానం చెప్తున్నారు కూడా వాళ్ళు కూడా.
అదే చెప్తున్నాడండి. అవునండి
నువ్వు మంచి పని చేసావు, ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ వాళ్ళకి మంచి వార్నింగ్ ఇచ్చేవాళ్ళు.
అవునండి అవునండి. మొన్న కూడా చెప్పాను కదండి ఇక్కడ ఇంటి చుట్టూ రోడ్లు వేయించుకోదండి.
వాళ్ళ ఇష్టం. అది క్యాస్ట్ సర్టిఫికెట్కి వెళ్తుంటే ఆడు రకరకాలైన ప్రశ్నలు వేస్తున్నాడు. ఇంటికి వస్తాను పోండి అంటున్నాడు.
ఒక పెన్షన్ ఇచ్చే వాళ్ళకి లైఫ్ లో ఒకసారి క్యాస్ట్ రెసిడెన్స్ ఇన్కమ్ అండి వాళ్ళకి ఇస్తున్నారు.
వరకు అవును, స్కూల్ పిల్లలకి మమ్మల్ని చంపేస్తున్నాడు.
మరి స్కూల్ పిల్లలకి ఎంత ఇబ్బందులు ఇబ్బంది
మంచి వార్నింగ్ ఇచ్చాను నువ్వు ఆఫీసు వాళ్ళకి, హాస్పిటల్ వాళ్ళకి కూడా ఇవ్వాలి. నువ్వు ఒక్కడవే కనిపించే చిన్న వయసులో ఈ పని చేస్తున్నావు అంటే నువ్వు పెద్ద అందరూ తొత్తులే.
ఏం చదువు?
వచ్చారు మా ఇంటికి, నా గురించి రాలేదు మీరు అన్నాడు. ఆ మాట ఎంతటి మాట, అది అర్థం చేసుకోవాలి ప్రజలు.
అవునండి అవును
కరెంట్ ఆఫీస్ కాడ సైడ్ కాలువ కూడా తీసావు నువ్వు. అంబేద్కర్ నగర్ కృష్ణ హరికృష్ణ గారికి వెళ్తుంది.
అవునండి. అవి తీసుంటే సిటీ అంతా కూడా దాంట్లోకి వెళ్తుందండి. హరికృష్ణ పక్క నుంచి వెళ్తుందండి, టూలోంచి వెళ్తుందండి వెళ్తుందండి.
హరికృష్ణ గారు టూమ్ గురించి కూడా చెప్పు, మాట్లాడు. మేము టీవీలో చూస్తున్నాం కదా.
వీళ్ళకి అన్ని వివరంగా చెప్తున్నామండి. మనం ఎక్కడ పేద పేరు వచ్చేద్దాం, మనం ఎక్కడ గొప్పలు అయిపోతాం అని చెప్పేసి నెగ్లెక్ట్ చేస్తున్నారు.
ఇంకా
ఒక ఇరవై ముప్పై ఇల్లులు ఉన్నాయండి ఇటు సైడ్. ఇల్లు అటు సైడ్ దారి లేదు, ఇలాగే రావాలి. ఇలా వచ్చి వెళ్ళాలంటే అసలు వెళ్ళి నడ కాలెట్టి తీయడానికి ఏమైనా ఉందా అండి ఇది? మరి ఇవన్నీ కనిపించట్లేదండి ప్రజాప్రతినిధికి. మరి ఇప్పుడున్న ప్రజాప్రతినిధి కానీ ఢిల్లీ ప్రజాప్రతినిధి ఇద్దరికి కూడా చెప్తున్నాను, మరి ఏం కనిపించట్లేదు సార్ మీకు? ఇక్కడ ఎంత ఇబ్బందులు పడుతున్నారో దయచేసి చూడండి. అట్లీస్ట్ నడ్డానికి కూడా లేని పరిస్థితి అండి ఇక్కడ, చాలా దారుణమైన పరిస్థితి అండి. మీరు
చూడటానికి వచ్చారు చెప్పండి దారి కోసం.
నిజంగా ఇంత లోతులో స్కూల్ పిల్లలు కానీ లేదంటే ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు నిత్యావసర వస్తువులు తెచ్చుకోవడానికి కానీ చాలా ఇబ్బందులు పడే పరిస్థితి మనం చూస్తున్నాం. మరి యానంలో ఉన్న మరి ప్రజాప్రతినిధులకి, ఢిల్లీ ప్రజాప్రతినిధులకి పరిస్థితులు వాళ్ళకి కనిపించట్లేదా? మరి ఏంటి ఇక్కడ ఉన్న వాళ్ళతో చిన్న చూపు అని చెప్పి ఒకసారి తెలియజేస్తున్నాం. మరి ఈ రెండు ఏరియాల్లో కూడా మరి ఇక్కడ వీళ్ళు రోడ్లు వేసి చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్తున్నాను ఈరోజు. ఈరోజు చూసినట్లయితే ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో మరి ఇక్కడ ఉన్న ప్రజలు ఉన్నారనేది మరి అందరూ గ్రహించాలి. ఒకవేళ ఇక్కడ ఇంత నీరు ఉంది, ఈ నీరు మళ్ళీ పోవాలంటే ఎండకి ఎండి ఇంకిపోయి ఈ నీరు పోవాలి తప్ప వేరే మార్గం అయితే లేదు. మరి పట్టించుకోవట్లేదు. ఎన్నిసార్లు చెప్పినా ఇది చాలా బాధాకరమైన విషయమే. ఈ వాటర్ వెళ్ళడానికి వేరే మార్గం లేదు. ఇది మళ్ళీ మనకి గోదావరి దగ్గరలో ఉన్న ప్లేస్ ఇది. మరి ఇదంతా కూడా డ్రైనేజ్ సిస్టమ్ పెట్టి మరి తీసుకెళ్లాల్సిన పరిస్థితి మరి కనబడుతుంది. ఈరోజు చూసినట్లయితే ఇది ఏదో చెరువు అనుకుంటారు, ఇక్కడ గుర్రపడకలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ నీరు ఇంకిపోయి, ఇక్కడ నీరు ఉండి నిలవ ఉండిపోయి అక్కడ మొత్తం మరి గొరపడెక్కలు మరి దాంట్లో ఉండే పాములు కానీ అవి కానీ మరి చాలా రకాల ఇంట్లోకి వచ్చి ఇంట్లోకి వచ్చే పరిస్థితి ఉంటది. మరి ఇటువంటి పరిస్థితుల్లో యానం ఉందా అని చెప్పేసి మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. దీనిపై ఎన్ని చెప్పినా సరే తక్కువే. ఎందుకంటే మీరు చూసే ప్లేస్ అంతా కూడా చాలా. ఇప్పుడు మళ్ళీ వాటర్ పోవాలని అంటే ఖచ్చితంగా ఈ వాటర్ పోవాలంటే డ్రైన్ డ్రైనేజీ లేదు. ఈ వాటర్ పోవాలనుకుంటే మళ్ళీ దీన్ని ఎండకెండి ఎండకెండి మళ్ళీ అది ఇంకిపోవాలి తప్ప వాటర్ అయితే మాత్రం పోదు.
వినపడలేదు.
దయచేసి దీని మీద మరి వెంటనే రోడ్లు వేయాలని చెప్పి
నేను మన నుంచి అంటున్నాను, దినేష్ గారి దగ్గరికి వెళ్దాము, లేకపోతే సెట్ అవ్వదు.
అడగకపోతే ఎలాగా, ఎలాగైతే ఎలాగా, వెళ్ళడానికి లేదు, రావడానికి లేదు.
ఇక్కడ ఒప్పుకుంటేనే ఓకే, లేదు అవ్వదు మనకి.
అర్ధరాత్రి కాడ ఓ పిల్లలకి ఒంట్లో పోకపోయినా నొప్పి వచ్చినా ఏమొచ్చినా తలపోటు వచ్చినా అర్జెంటుగా కొంచెం పిల్లలకి హాస్పిటల్కి వెళ్దామంటే అడుగు బయట పెట్టడానికి భయంగా ఉంది.
లోతులు వెళ్ళవలసి వస్తుందమ్మా. మాకైతే రోడ్లు లేవు, ఈ బురదలోంచి వెళ్ళాలి. ఈ వీధిలో ఈ రోడ్లు పట్టించుకునే వాళ్ళు లేరు.
ఓ బండి వేసుకుని వెళ్ళడానికి లేదు.
ఇంకా దోమలు ఎక్కువ ఉన్నాయి, అసలు నిలబడలేక ఆస్కారం లేదు మాకు. అవతలలోంచి బురదలోంచి ఇంత లోతుల్లోంచి మేము వెళ్తున్నాం.
ఏదేమైనా ప్రభుత్వం మాత్రం దీని మీద ఖచ్చితంగా నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే రోడ్లు వేయాలని చెప్పేసి మరొకసారి తెలుసుకుని పబ్లిక్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. అట్లీస్ట్ వాళ్ళకి ఏది ఇప్పుడు పెద్ద అమ్మ చెప్పినట్టు ఏదైనా ఇబ్బంది అయినా ఆరోగ్య పరిస్థితి బాగోపోయినా హాస్పిటల్ తీసుకెళ్లాలంటే అట్లీస్ట్ ఎత్తుకుని తీసుకెళ్లాలంటే ఎక్కడ పడిపోతారో తెలియదు. ఇక్కడ
లేదు బాబు, అసలు లేదు. ఇగో నాకు నడువులో నొప్పి వస్తుంది.
చాలా ఇబ్బంది పడుతున్నారు.
పొద్దున్న నుంచి వెళ్దాం అనుకుంటే వర్షం, ఎక్కడికి వెళ్ళినా పిల్లల్ని
అవును,
మేము ఇంకా నాలుగు నాలుగు తాటలు అలా ఎంచిన వల్ల పిల్లలు నిలబడగలుగుతున్నారు,
పిలుద్దామంటే వర్షం.
అంత భయంకరంగా ఉందంటే అంటే ఒక్కొక్క కొంపలు ఉన్న వాళ్ళని పట్టించుకోరా?
లేకపోతే అది ఏమీ లేదు ఇక్కడ. ఇప్పుడు దినేష్ గారు కాబట్టి వచ్చారు, లేదా ఎవరు రారు ఇక్కడికి, ఎవ్వరు రారు.
ఇప్పుడు తీయండి ఈడనే చెప్తాను.
ఒక్కో దేనికైనా సరే మనకి ప్రతి దానికి
చెప్పండి.
ఓట్లు అడగనాక ఇక్కడికి రాజకీయ నాయకులు వస్తారు, అప్పుడు వరకు ఎవరు రారు ఇక్కడికి, ఎవరు రారు.
వస్తారు. ఓట్లు తప్ప ఇక్కడికి ఎవ్వరు అడిగెట్టిన లేరు.
ఆ ఓటు అయి కాంచేపు అయిపోతే ఇంకా అయిపోయి ఎవరు సచ్చారా బతికారా అన్న వాళ్ళు కూడా ఎవరు లేరు ఇక్కడ. ఇప్పుడే కాదు, యానాని ప్రభుత్వం వాళ్ళు అందరూ అంతే. ఎవరికైనా అవసరం అయితేనే ఇక్కడికి వస్తున్నారు, లేకపోతే ఎవరో రారు. ఎవరు రోడ్డు అవతల పక్క వేసారంటే అవతల పక్క చూసుకున్నారు కానీ ఈ పక్కకు కొంచెం కూడా చూడలేదు. ఏదో కంకర వేసారు పోయారు అంతే.
ప్రభుత్వంలో లేని వాళ్ళు పట్టించుకున్నారు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు రావట్లేదని తప్పు.
అది అందరూ కలిసి ఉన్నా కానీ ఎవరో రావట్లేదు.
అందరూ కాదు, ప్రభుత్వంలో లేని వాళ్ళు పట్టించుకుంటున్నారు ఇక్కడ, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు పట్టించుకుంటున్నారు.
ఆ ఉన్న వాళ్ళకి ఇక్కడ కొంపలు లేని వాళ్ళకి ఎవరు పట్టించుకోలే. ఏమన్నా అడుగుతుంటే మీకు కొంపలు లేవంటున్నారు అంతే.
మేము పిలవగానే వచ్చింది దినేష్ గారు వచ్చి మాకు దినేష్ గారు సపోర్ట్ తో ఇచ్చేస్తున్నాం మేము.
మా దినేష్ గారు వచ్చి ఎంతో మాకు ఇంత ఇదంతా వీడియో తీసి పెడుతున్నాం మేము.
మాతో పాటు ఈ నీటిలో నిలబడతారు, చేస్తున్నారు.
దయచేసి ఈ వీళ్ళ బాధ అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కసేపు ఇక్కడికి వచ్చి నుంచోవడం మీ వల్ల కాదు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు వాడుతున్న వాటర్ అంతా కూడా దీంట్లోకి వస్తుంది, విపరీతమైన స్మెల్ వస్తుంది, విపరీతమైన ఇక్కడ గుర్రపుడెక్కలు.